ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే మాట వినరో ఐఏఎస్ ఐపీఎస్ని వాళ్ళని వెంటనే ట్రాన్స్ఫర్ చేయటం, కేవలం రోజుల వ్యవధిలోనే పోస్టులు మార్చేయటం, ఇవన్నీ సర్వసాధారణంగా చేస్తుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు mallika garge Tirupati పోస్టింగ్ వేశారు. ఆమెకు పోస్టింగ్ వేసిన ఇరవై రోజుల్లోనే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశారు. నికార్సైన నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేసేటువంటి ఆఫీసర్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి రివార్డ్ అది. ఇప్పుడు mallika garge విషయానికి వస్తే అక్కడ ఉండేటువంటి తిరుపతిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి లీడర్లు ముగ్గురు చెప్పినట్టు వినలేదని చెప్పి కేవలం ఇరవై రోజుల్లోనే ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. mallika garge ఒక డైనమిక్ ఆఫీసర్. ఆమె వెస్ట్ బెంగాల్ క్యాడర్లో ఫస్ట్ ఆమె సివిల్స్కి ఎంపికయ్యారు. ఆ తర్వాత ఆమె వెస్ట్ బెంగాల్లోనే అపాయింట్ అయ్యారు. ఆమె వెస్ట్ బెంగాల్లో commanding officer rapid action force, అక్కడి నుంచి ఆవిడ కెరీర్ ప్రారంభమైంది. అయితే ఆమె భర్త వకుల్ జిందాల్ ఆంధ్రప్రదేశ్ క్యాడరు, ఇక్కడ ఆయన పనిచేస్తున్నారు. ఆయన కూడా సీఎం సెక్యూరిటీ గ్రూప్లో ఉన్నారు. పోస్టెడ్ ఎస్పీగా బాపట్లలో పనిచేస్తున్నారు. అందుకే ఆమె inter state cadre inter cadre state షఫ్లింగ్లో ఆమె ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. మొట్టమొదటి పోస్టింగ్ కృష్ణా జిల్లాలో, ఆ తర్వాత తిరుపతికి వేయడం జరిగింది. తిరుపతికి వేసిన ఇరవై రోజుల్లోనే మార్చారు. ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ వాళ్ళ మాట ఏంటో లేదని చెప్పి ఆమెను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆమె ప్రకాశం జిల్లా ఎస్పీగా కూడా పనిచేశారు. పనిచేసినప్పుడు ఏడు సంవత్సరాల బాలికను రేప్ చేసి మర్డర్ చేసినటువంటి కేసుని పద్దెనిమిది నెలల్లోనే ఆమె మొత్తం కోర్టుకు సమర్పించి ఎవరైతే రేప్ చేసి మర్డర్ చేశారో అతనికి ఉరిశిక్ష పడేలా చేసినటువంటి dynamic officer Mallika Garge. So చెప్పిన మాట వినడం లేదని చెప్పి మల్లికా ఖర్గేని ట్రాన్స్ఫర్ చేశారు. ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఒత్తిడితోటి ఈ ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఒంగోలు అసలు ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి మల్లికా ఖర్గేని ఎందుకు మార్చారని అంటే ఒంగోలులో చె లోక్సభ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు వచ్చిన తర్వాత మల్లికా ఖర్గే ఉంటే ఎలక్షన్ చేయలేము అనేటువంటి ఉద్దేశంతో మల్లికా ఖర్గేని ప్రకాశం జిల్లా నుంచి తిరుపతికి ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పి తెలుస్తుంది. ఫిబ్రవరి ఒకటిన తిరుపతి ఎస్పీగా బదిలయ్యారు. Tirupati S P పరమేశ్వర్ రెడ్డికి ప్రకాశం జిల్లా బాధ్యతలు అప్పచెప్పారు. ఈవిడ్ని అక్కడ వేశారు. సో ఈమె మార్చి మూడున సిఐడికి బదిలీ అయిపోయారు. కేవలం ఇరవై రోజుల్లోనే ఇరవై రోజుల్లోనే ఒక ఐపీఎస్ని బదిలీ చేశారు. ఎస్పీ దగ్గర నుంచి సిఐడికి మార్చేశారు. తిరుపతి ఎస్పీగా మల్లికా ఖర్గే ట్రాన్స్ఫర్ ఇప్పుడు సంచలనంగా మారింది. ఫిబ్రవరి ఒకటిన ప్రకాశం జిల్లా నుంచి తిరుపతికే ఆవిడ బదిలీ అయ్యారు. మార్చి మూడున మల్లికా ఖర్గేను తిరిగి సిఐడికి ట్రాన్స్ఫర్ చేసినటువంటి సర్కార్ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి సర్కార్. దానికి కారణం నిక్కచ్చిగా చట్ట ప్రకారం పనిచేయటమే మల్లికా ఖర్గేకి ఇచ్చినటువంటి ఒక బహుమతి జగన్మోహన్ రెడ్డి సర్కార్. సిన్సియర్ ఆఫీసర్గా ఆమెకు పేరుంది. ప్రకాశం జిల్లాలో ఒంగోలు కేంద్రంగా చేసుకొని భూములకు సంబంధించి కుంభకోణం బయటకు వచ్చినప్పుడు కూడా అప్పుడు అక్కడ ఉండేటువంటి లీడర్ల మాట వినకుండా ఒక సిట్ని ఏర్పాటు చేసి అసలు ఏం జరిగిందో తేల్చేటువంటి ప్రయత్నం కూడా ఆవిడ చేశారు. ప్రత్యేకించి తిరుపతి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆమె అక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు చేసేటువంటి దాష్టీకాలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. గ్రావెల్ అలాగే ఇసుక ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేల భరతం పట్టేటువంటి ప్రయత్నం చేశారు. సో ఆ క్రమంలోనే ఆమెకు బహుమతిగా బదిలీ వచ్చింది. ఇందుకు ఎవరి మల్లిక రెండు వేల పదిహేను బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ ఆవిడ, డైనమిక్ ఆఫీసర్, పశ్చిమ బెంగాల్ కేడర్ నుంచి ఆంధ్రప్రదేశ్కు ఇంటర్ క్యాడర్ ట్రాన్స్ఫర్స్లో వచ్చేసారు. ఏపీకి వచ్చాక కృష్ణా జిల్లా అడిషనల్ ఎస్పీగా ఆమెకు మొదటి విధులను అప్పచెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ప్రకాశం జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిన తిరుపతికి ఎస్పీగా బదిలీ అయ్యారు. కేవలం స్వల్ప టైంలోనే, చాలా తక్కువ కాలంలోనే అనేక బదిలీలను ఆవిడ అందుకున్నారు. ఆ బదిలీలకు ప్రధానమైనటువంటి కారణం పొలిటికల్ ఒత్తిడి, పొలిక పొలిటికల్గా వాళ్ళ మాట వినడం లేదు అనేటువంటి ఒకే ఒక కారణంతో ఆమెను బదిలీ చేయడం జరిగింది. సో డైనమిక్ ఆఫీసర్స్కి కానీ నిజాయితీ పరులైనటువంటి ఆఫీసర్స్కి కానీ జగన్మోహన్ రెడ్డి జమానాలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్థానం లేదు అని చెప్పడానికి ఈ ట్రాన్స్ఫర్ ఒక ఉదాహరణగా ఇప్పుడు సంచలనం కలిగిస్తుంది పోలీసు వర్గాల్లో కూడా. అందుకే పోలీసులు ఒకసారి పోస్టింగ్ అయిన తర్వాత కనీసం రెండు సంవత్సరాలు అక్కడే ఉంచాలి అనేటువంటి ఒక నిబంధన తీసుకురావాలి అనేది కూడా పోలీస్ ఆఫీసర్స్ అనేక సందర్భాల్లో ప్రతిపాదించారు కూడా. కానీ దానికి ఎలాంటి చట్టబద్ధత లేదు. దాంతో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇప్పుడు ఎస్పీలని అలాగే కలెక్టర్లను కూడా తక్కువ సమయంలోనే మార్చేస్తున్నారు. ఎవరి మాట వినకపోయినా కానీ పొలిటికల్ ఒత్తిడి రావడం, ఆ పొలిటికల్ ఒత్తిడితోటి ట్రాన్స్ఫర్ చేయటం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఇప్పుడు గ్రావెల్కి సంబంధించినటువంటి అంశం, ఇసుకు సంబంధించినటువంటి అంశం, లిక్కర్కి సంబంధించిన అంశం, ఈ మూడు నడుస్తూ ఉన్నాయి. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. ప్రధానంగా తిరుపతిలో, ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో అక్కడ నడుస్తున్నటువంటి రాజకీయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, అక్కడ ఉండేటువంటి రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా ఆధిపత్యం కొనసాగిస్తుంది అనేది ఇటీవల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేనే చెప్పడం జరిగింది. సో ఆ ఎమ్మెల్యే బయటికి వస్తూ వస్తూ రెడ్డి సామాజిక వర్గం ఏది చెప్తే అది వింటున్నాము, అయినప్పటికీ కూడా మమ్మల్ని లెక్క పెట్టడం లేదు, మా గ్రాఫ్ బాగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. సో ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ ఇసుక కానీ గ్రావెల్ కానీ తవ్వుకొని సొమ్ము చేసుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే చెప్పడం జరిగింది. తిరుపతి పోస్టింగ్ అనగానే పెద్దిరెడ్డి కన్సర్న్లో ఉండాలి, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కన్సర్న్లో ఉండాలి, లేదా కరుణాకర్ రెడ్డి కన్సర్న్లో ఉండాలి అనేది చాలా మంది అధికారులు ఫిక్స్ అయిపోయారు. అందుకు అనుగుణంగా పనిచేస్తేనే ఎవరికైనా అక్కడ విధులు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఎవరు కూడా అక్కడ ఉండేదానికి అవకాశం లేదు, బదిలీల మీద వెళ్ళాల్సింది. అలాంటి కోవలోకే ఇప్పుడు mallika garge పోస్టింగు, mallika garge బదిలీ అనేది వస్తుంది. రాబోయేటువంటిది ఎన్నికల సీజన్. ఎన్నికల్లో సహకారం అందించడానికి అనుగుణమైనటువంటి ఆఫీసర్స్ని అటు కలెక్టర్లు కానీ ఇటు ఎస్పీలుగా కానీ నియమించుకుంటున్నారు. ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం లేకుండా ఎన్నికల్లో అక్రమాలకు కానీ లేదా ఇతరతర దొంగ ఓట్లకు కానీ పాల్పడేటువంటి అవకాశం లేదు. అందుకే ఇప్పుడు అనుకూలమైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ని ఏ వేసుకోవటం అనేది జరుగుతుంది. అందులో భాగంగా తిరుపతికి మల్లికా ఖర్గే వెళ్ళడం జరిగింది. ఆమె వెళ్ళిన తర్వాత తిరుపతి ఉప ఎన్నికల్లో గతంలో ఏం జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ మొదలుపెట్టారు. ప్లస్ అక్కడ ఆ రోజు జరిగినటువంటి అంశం మీద కూడా పూర్తిగా విచారణ చేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. సరిగ్గా ఆ పాయింట్ దగ్గరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఆమె వాలకం నచ్చలేదు. రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా తిరుపతి ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించుకున్నారో అదే తరహాలో అక్రమాలకు పాల్పడి గెలుపు సాధించాలి అనేటువంటి ఒక ఆలోచన కొంతమంది లీడర్లకు అక్కడ ఉంది. ఆ లీడర్లే ఒత్తిడి తీసుకొచ్చి మల్లికా ఖర్గేని బదిలీ చేయించారు. తిరుపతి నుంచి ఇప్పుడు సిఐడికి బదిలీ చేయించారు. కేవలం ఇరవై రోజుల్లోనే ఒక ఐపీఎస్ ఆఫీసర్ని మార్చడం అనేది ఇది ఐపీఎస్ వర్గాల్లోనే చర్చ జరుగుతూ ఉంది. సో ఐపీఎస్ వర్గాలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ కింద పనిచేయాల్సి వస్తుంది. ఎన్నికల కమిషన్ ఒకసారి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ ఆధీనంలోకి టోటల్ యంత్రాంగం అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పే ఆదేశాలు కానీ జగన్మోహన్ రెడ్డి సూచించే సూచనలు కానీ పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మౌఖికంగా ఇచ్చేటువంటి ఆదేశాలను పాటించేటువంటి ఆఫీసర్స్నే ఫోకల్ పాయింట్స్లో వేసుకుంటూ ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. దీని అంతటిని కూడా ఎన్నికల కమిషన్ గమనిస్తూ ఉంది. సో ఇప్పుడు మల్లికా ఖర్గేని మార్చడమే దానికి ఉదాహరణగా కూడా కనిపిస్తుంది. ఎన్నికల కమిషన్ కూడా అబ్జర్వ్ చేస్తుంది. సిఐడికి మార్చినటువంటి మల్లికా ఖర్గేని అదే ప్లేస్లో ఉంచుతారా, లేదంటే ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత మళ్ళా ఆమెను పోస్టింగ్కి తీసుకెళ్తారా అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. సో బట్ ఈ పోస్టింగ్ మాత్రం ప్యూర్గా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్డ్, కేవలం పొలిటికల్ ఒత్తిడి కారణంగానే మల్లికా ఖర్గేని ఇరవై రోజుల్లో తిరుపతి ఎస్పీ దగ్గర నుంచి ఇప్పుడు సిఐడికి వేయడం అనేది రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా బదిలీలు ఉంటాయి అనేది కూడా దానికి ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జరిగినటువంటి బదిలీగా చేసుకోవచ్చు. అక్కడ ఉంటే కనుక తిరుపతిలో వాళ్ళ ఆటలు సాగవు అనేటువంటి ఉద్దేశంతో ఈ పోస్టింగ్ ఇప్పుడు అర్ధాంతరంగా ఇరవై రోజుల్లోనే ఐపీఎస్ను మార్చడం అనేది ఒక మచ్చగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మిగిలిపోతుంది. పైగా మల్లికా గర్గే ప్రొఫైల్ చూసినా, ఆమె ట్రాక్ రికార్డ్ చూసినా చాలా క్లీన్గా ఉంటుంది. ప్లస్ డైనమిక్ ఆఫీసర్గా ఆవిడకు పేరుంది. ప్రకాశంలో పనిచేసినటువంటి రోజుల్లో డైనమిక్ ఆఫీసర్గా పేరుంది. తిరుపతిలో ఇరవై రోజులు చేసినప్పటికీ ఆ ఇరవై రోజుల్లోనే ఆవిడ ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తీసుకొచ్చుకున్నారు ఐపీఎస్ ఆఫీసర్గా. అలాంటి డైనమిక్ ఆఫీసర్ని సిఐడిలో వేయడం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొంటుంది. సో ఎన్నికల కమిషన్ రాబోయేటువంటి రోజుల్లో ఏం చేస్తుంది అనేది మనం చూడాలి. Thank you very much.